రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ మాత్రమే కాకుండా ఇంతకు ముందు టీఆర్ఎస్ గురించి, అంటే ఇప్పుడు బీఆర్ఎస్ అయింది, అప్పుడు టీఆర్ఎస్ గురించి, harish rao అక్రమాల గురించి, కేసీఆర్ అక్రమాల గురించి నా దగ్గర మొత్తం చిట్టా ఉంది, సిబిఐకి దర్యాప్తు సంస్థలకు ఇచ్చాను, అతి త్వరలో అవి వస్తుంది అని చెప్పారు. ఇంకా ఎప్పటికీ అతి త్వరలో అది వాస్తవరూపం అయ్యేటువంటి ఛాన్స్ ఉంటుందా?
దరఖాస్తు ఇచ్చిన రోజు సిబిఐ ఆఫీస్కి పోయిన రోజు మిమ్మల్ని కూడా దొరికిపోయాను. నేను దరఖాస్తు ఇచ్చి వచ్చిన, వాడు ఇన్వెస్టిగేషన్ ఎందుకు చేస్తలేడో వాడిని అడగాలి, నన్ను కాదు అడగాల్సింది. ఓకేనా?
As a citizen of Indian,
నేను దరఖాస్తు ఇచ్చేటందుకు పోయేటప్పుడు సాటుకు పోయి ఇచ్చి రాలేదు. మీడియా మిత్రులందరినీ తీసుకొని పోయి ఇచ్చి వచ్చిన కాపీ కూడా మీకు ఇచ్చిన కంప్లైంట్ కాపీ. చేయాల్సిన ఇన్వెస్టిగేషన్ వాడు చేయకపోతే నేను ఎట్లా చేస్తాను? రఘునందన్ రావు పోలీసుడు కాదు, రఘునందన్ రావు సిబిఐ కాదు. రఘునందన్ రావు తన దగ్గర ఉన్న ఆధారాన్ని తీసుకుపోయి కంప్లైంట్ చేసి వస్తాడు. దాని మీద యాక్షన్ తీసుకోవాలన్నా తీసుకోవద్దా అనేది పోలీసు వాడు తీసుకుంటాడు. వాడు తీసుకోకపోతే నీ తప్పు అంటే నేనేం చేస్తాను దానికి?
ఒక వకీల్ సాబ్గా చెప్పండి, మీరు ఆధారాలతో దరఖాస్తు ఇచ్చినప్పటికీ కూడా సిబిఐ లేదా ఇంకొక దర్యాప్తు సంస్థ ముందుకు వెళ్ళలేకపోవటానికి వాళ్ళలో చలనం లేకపోవటమా, లేకపోతే ఏదైనా రాజకీయ ప్రలోభాలు ఏమైనా పనిచేసి ఉంటాయి అనుకోవచ్చా?
ఇప్పుడు నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత చాలాసార్లు నా ఫోన్ ట్యాపింగ్ అవుతుందని, నా మీద ప్రభుత్వం కుట్ర చేస్తుందని, నాకు నిధులు ఇస్తలేదని చీఫ్ సెక్రటరీ దగ్గర నుంచి మొదలుకుంటే రాష్ట్ర డీజీపీ దాకా చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చిన. అప్పుడు అందరూ ఎవరు నమ్మలేదు, రఘునందన్కి ఇట్లే మాట్లాడతాడు అన్నారు. ఇలా రోజు పొద్దున్న ఏం వార్తలు వస్తున్నాయి గత వారం రోజుల నుంచి? ఫోన్ ట్యాపింగ్ అయిందని వచ్చిందా? దాంట్లో దుబ్బాక ఉప ఎన్నిక సందర్భంగా ఫోన్లు ట్యాపింగ్ చేసిన వాడు చెప్పిండు, దొరికినోడు అని మీకు ఎప్పుడు అర్థమవుతుంది? ఇలా పోలీసు వాడు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాడు, ఎందుకు? ప్రభుత్వం మారింది కాబట్టి. అప్పుడు టీఆర్ఎస్ వాడు ఉన్నాడు కాబట్టి వానికి వ్యతిరేకంగా వాడు ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేసుకుంటాడు? వాడు చేయలేదు. ఎందుకు చేయలేదు రఘునందన్? నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఏం చేస్తాడు Raghunandan? Raghunandan is an individual. I can fight against the corruption, I can fight against the individuals wrong things. Investigating చేయాల్సినటువంటి ఏజెన్సీ రాష్ట్రము, ప్రభుత్వం వాళ్ళ చేతిలో పెట్టుకున్న తర్వాత వాడు చేయకపోతే నేనేం చేస్తాను చెప్పండి. ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, ఇన్వెస్టిగేషన్ ఒక కేసులో చేస్తుంది. అప్పుడు దుబ్బాక ఉప ఎన్నికలప్పుడు నేను ఫోన్లో ట్యాప్ చేసినా అని వాడు ఒప్పుకున్నాడు. మరి రఘునందన్ రావు అప్పుడు 3 ఏళ్ల కింద ఆరోపించిన ఆరోపణ ఇలా 4 ఏళ్ల తర్వాత నిజమైందా కాలేదా? దానికి నేనేం చేస్తాను? నువ్వు పోలీసు ఉన్నావు కదా, నువ్వైనా ఫోన్ వింటున్నావు అని నేను పదే పదే ఆరోపణ చేస్తా ఉన్నా. నువ్వు ఎస్టాబ్లిష్ చేద్దానంటే నేను ఎట్లా ఎస్టాబ్లిష్ చేస్తా? If I'm an investigating agency I will establish. అప్పటిదాకా రాజకీయ పార్టీ చేసేటి ఆరోపణలుగానే మిగిలిపోతాయి. ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఏజెన్సీ సపోర్ట్ చేస్తేనే కేసు ముందుకు సాగుతుంది కదా.